హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు నైట్ 7కి తీసిన వీడియో. అంటే మేము సాటర్డే రోజు మార్నింగ్ వెళ్తామని చెప్పాం కదా, దాని కొరకైతే ఈవినింగ్ అయితే ఫ్రైడే రోజు ఈవినింగ్ అయితే మా అత్తమ్మ అయితే చేపల పచ్చడి అయితే పెడుతుంది. అసలు అంటే మా సైడు చేపలు ఎక్కువ పట్టట్లేరు అన్నమాట. అయితే పెడుతుందో పెట్టదో అని చిన్న డౌట్తో ఉండే, కానీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి కాంచెలి మా ఇంటికి వచ్చే వరకే ఆల్రెడీ చేప ముక్కలు అయితే ఫ్రై చేసింది. నాకు ముందే తెలుసు, నేనైతే ఫస్ట్ నుంచి వీడియో అయితే తీసేదాన్ని. చేపల పచ్చడి అయితే చాలా బాగా పెడుతుంది. ఎలా చేసావంటే దాని ప్రాసెస్ అయితే నాకైతే చెప్పింది. ఇప్పుడు మనం చేపలు అయితే తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనమైతే ఇంకా కొంచెం ఉప్పు అవన్నీ వేసి మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మనం తడి అనేది లేకుండా ఎండకైతే ఆరబెట్టుకోవాలి. అంటే పచ్చడి కాబట్టి ఇలా ఎండకు మొత్తం తడి అనేది లేకుండా ఆరబెట్టిన తర్వాత వీటిని ఆయిల్లోనే డైరెక్ట్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఎలాంటి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి ఫ్రై చేయకుండా డైరెక్ట్ మనం ఆరబెట్టిన చేప ముక్కల్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఈ విధంగా అంటే చేప ముక్క అనేది బాగా ఫ్రై కావాలి. మనకు చూడండి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయిగా చేప ముక్కలు అనేవి. ఇలా అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఉంటుంది, ఎక్స్ట్రా ఆయిల్, దాన్ని అయితే వేరొక బౌల్లోకి అయితే వేసేసింది. కొంచెం ఆయిల్ అయితే ఉంచేసుకొని మనకు పచ్చడికి ఎంత అయితే కారం అనేది సరిపోతుందో ఆ కారం అయితే వేసేసింది. వేసేసిన తర్వాత ఫ్రై చేసిన ముక్కల్ని అయితే మొత్తం అయితే మనం ఫ్రై చేసుకున్న కడాయిలోకి అయితే వేసేసింది. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుంది. ఎందుకంటే మనకు కారం అనేది పట్టాలి కదా. ఇది వచ్చేసి కొంచెం ధనియాలు, జీలకర్ర అది వేయించి రోట్లో నూరింది అన్నట్టు, అది ఆ పొడి కూడా వేసేసింది. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది వచ్చేసి వెల్లుల్లి. అంటే దీంట్లోకి స్పెషల్ అంటే టేస్ట్గా నాకు అనిపించింది ఏంటంటే వెల్లుల్లి. చాలా వెల్లుల్లి ముద్ద అయితే రోట్లో అయితే నూరింది, నూరి వేసింది. అసలు వెల్లుల్లి వేయగానే స్మెల్ అనేది ఎంత టెంప్టింగ్గా ఉందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఫిష్ తినగానే ఆ స్మెల్ అయితే చాలా బాగా నచ్చింది. అంటే వెంటనే తినేయాలనిపించినట్టు. వెల్లుల్లి ఫ్లేవర్ ఎందులోకైనా చాలా బాగుంటుంది కదా. అంటే నాకు తెలిసి ఒక 100 గ్రామ్స్ వరకు వెల్లుల్లి అయినా రోట్లో నూరైతే వేసింది. దానివల్ల టేస్ట్ అయితే బాగుంటుందని అది కూడా వేసేసుకొని ఈ కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం అది వెల్లుల్లి పేస్ట్ అంతా మొత్తం చేప ముక్క పట్టేలాగైతే బాగా అయితే కలిపేసుకుంది. చూడండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మాలాంటి కొత్త ఛానల్ వాళ్ళని, చిన్న చిన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళని కూడా. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలి. అసలు నేను వీడియో తీస్తున్న సంగతి కూడా మా అత్తమ్మకైతే తెలియదు. నేనైతే కొంచెం సెల్ అయితే టార్చ్ లైట్ అయితే ఆన్ చేసి వీడియో అయితే తీసేసాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మీరు కావాలంటే కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసేసుకోండి. ఇక్కడ మొత్తం మా అత్తమ్మ అయితే అంతే, అంటే ఉప్పు కారం అంతా బాగా పట్టాలని చాలా అంటే చాలాసేపు అయితే కలిపేసింది. ఇలా కలపడం వల్ల మనకు చేప ముక్కకి ఈ మసాలా అనేది చాలా బాగా పడుతుంది. దీని తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే కొంచెం మా మామయ్య అయితే నిమ్మకాయ రసాన్ని అయితే పిండుతున్నాడు. అంటే మీకు ఈ చేపలు వచ్చేసి 3 కేజీ చేపలు అన్నట్టు 3 కేజీకి 1 లెమన్ అయితే పట్టింది. ఆ లెమన్ వరకు మొత్తం అయితే వేసేస్తున్నాడు. ఇలా వేసిన తర్వాత మరొకసారి కలిపేసుకొని, అంటే డైరెక్ట్ వెంటనే అదే డబ్బాలో పెట్టకుండా 1 డే పాటు అయితే పక్కన ఉంచేసింది. తర్వాత నెక్స్ట్ డే అయితే పెట్టేసింది అన్నమాట. ఎందుకంటే కొంచెం వేడికి మనం అలాగే మూత పెట్టేసినాం అనుకో కొంచెం తొందర ఖరాబ్, అంటే కొంచెం ఆ వేడికి కొంచెం ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేరొక డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనకు 1 మంత్ అయినా స్టోర్ ఉంటుందండి. ఆ పీస్ అనేది చాలా బాగా, అంటే చాలా క్రిస్పీగా, కొంచెం స్మూత్గా, రెండు రకాలుగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా పాప చూడండి, బాటిల్ దొరికితే బాటిల్తో అయితే ఆడుకుంటుంది. ఇది వచ్చి మేము మా పాత ఇంటికాడ అయితే కూర్చున్నాము.
చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే మొత్తం అయితే పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే ఎందుకో ఫస్ట్ టైం తింటా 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 అనగానే ఒక చిన్న పీస్ అయితే వేసింది. అది తిన్న తర్వాత నైట్ అయితే ఇంటికి వచ్చి అయితే పడుకున్నాము. పడుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ అండి, 6:30 అవుతుంది. మాకు యాక్చువల్ అయితే 5:30, 4:30కి బస్సు ఉంటుంది. కానీ అంతకుముందు ఒకసారి అలాగే 5కి వెళ్ళి కూర్చుంటే బస్సు అనేది 7:30, 8కి వచ్చింది. ఎందుకులే అంత మార్నింగ్ మళ్ళీ ఫుల్ చలిగా ఉంటుంది, పిల్లల్ని తీసుకొని ఎందుకు అన్నట్టు మేమైతే 6:30కి అయితే బయలుదేరాము. 7కి బస్సు ఉందని, కానీ బస్సు అయితే 7 కూడా రాలేదు, కరెక్ట్ 8కి వచ్చింది. కనీసం పిల్లలకైతే పాలు కూడా తాపించలేదు, ఎందుకంటే బస్సు వెళ్తుందని తొందరలో వచ్చేసాము. మార్నింగ్ అయితే ఫుల్ చలిగా ఉంటుంది కదా. మేము వచ్చేసరికి అయితే ఈ విలేజ్లలో ఏంటంటే రోజు మార్నింగ్ అయితే చూస్తున్నాను ఫుల్ మంచు అయితే పడుతుంది. ఈరోజైతే కొంచెం మంచు అయితే కురిచింది వర్షంలాగా. అక్కడ మా ఊరి కాడ బస్సు స్టార్ట్ అయిన తర్వాత ఇది వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్ అన్నట్టు చాలా రోజులకైతే చూస్తున్నాను. ఎందుకంటే నేనైతే ఎక్కువ అటు సైడ్ కూర్చుంటాను, ఈసారి ఇటు సైడ్ ఉన్నానని వీడియో అయితే తీసేసాను. దీని తర్వాత బస్సులో స్టార్ట్ అయిన తర్వాత ఒక 2 అవర్స్ అయితే నిద్రపోతాను. ఎందుకంటే జర్నీలో చూసుకుంటున్నాం అనుకో, వరంగల్ నుండి ఉప్పల్కి వచ్చే వరకు ఫుల్ టైం పడుతుంది కాబట్టి మధ్యలో చిన్న కునుకేస్తే సరిపోతుందండి. ఈ వీడియో అనేది ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సిటీలోకి వెళ్ళాకైతే నేను వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.